సంధి అంటే కలయిక అని అర్థం. అకారం అంటే హ్రస్వమైన అకారం, అంటే హ్రస్వమైన అ అనేటువంటి అక్షరం. హ్రస్వం అంటే కొంచెం సేపు పలికేది, దీర్ఘం అంటే ఎక్కువసేపు పలికేది. ఉదాహరణకి అ ఆ అంటాం. అ ఆ ఇ ఈ. మొదటి ఆరేమో హ్రస్వమైన అకారం అంటాం, రెండవ అని దీర్ఘమైనటువంటి అకారం అంటాం. కారం అంటే అర్థం ఏంటి? అక్షరం. కారం అంటే అర్థం ఏంటి? అక్షరం. వర్ణం అన్నా కూడా అక్షరమే. వర్ణం అన్నా వర్ణాలంటే వర్ణమాల అంటారుగా, మాలంటే ఏంది? దండ. అదేవిధంగా మరి గుణసంధి అని ఎందుకని పేరు వచ్చిందంటే ఏ ఓ ఆర్ ఈ మూడు అక్షరాలను ఏమంటారంటే గుణములు అంటారు. ఏమంటారు? అమ్మ తర్వాత చూద్దుగాలట్టు. ఏ ఓ ఆర్ ఈ మూడు అక్షరాలు ఏమంటారు? గుణములు. అందుకని ఈ సంధికి ఏమని పేరు వచ్చింది? గుణసంధి అని పేరు వచ్చింది. ఒక్కసారి మనం సంధి సూత్రాన్ని చూద్దాం. అకారమునకు ఈ ఉ రు లు అంటే ఈ ఉ రు అనేటువంటి మూడు అక్షరాలు పరమైతే, పరమైతే అంటే ఏం చెప్పుకునే ఇందాక అర్థం? పరము అంటే అర్థం ఏంటి? కలవటం. పరము అంటే అర్థం ఏంటి? కలవటం. అకారమునకు ఈ ఉ రు లు పరమైతే అంటే కలిస్తే ఏ ఓ అర్లు ఏకాదేశమగును. ఏకాదేశం అంటే ఆ అక్షరాలను తొలగించి కొత్త అక్షరాలు వచ్చి చేరటం అనమాట. చెప్పుకున్న ఇందాక సంధి అంటే కలయికని. ఉదాహరణ తీసుకుంటే మనం నేర్చుకుంటే సంధి ఇంకా బాగా అర్థమవుతుంది. మూడు ఉదాహరణలు ఇచ్చిన ఇక్కడ మీకు. రాజా ప్లస్ ఇంద్రుడు. రాజా ప్లస్ ఇంద్రుడు కలిపితే ఏమైంది? రాజేంద్రుడైంది. ఒక్కసారి ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి. రాజా అనేటువంటి పదం, ఇంద్రుడు అనేటువంటి పదం. చూడండి ఒకసారి ఇటు మాట్లాడాలా, మీరు మాట్లాడుతుంటేనే ఇంకా బాగా అర్థమవుతుంటది. రాజా అనేటువంటి పదంలో ఇక్కడ ఏ అక్షరం మనకి ధ్వనిస్తుంది, వినిపిస్తుంది? ఆ రాజా అంతే. అంటే ఆయన ఏమని చెప్తూ హ్రస్వమైన అక్షరం అకారం. ఇంద్రుడు అనేటువంటి పదంలో ఇక్కడ మొదటి అక్షరం ఏముంది? ఈ. ఎన్నో ఈ ఉంది? మొదటి. ఆకి ఈ కలిసింది. రాజా ప్లస్ ఇంద్రుడు కలిసి ఏమైంది? రాజేంద్రుడు. ఏ వచ్చిందా రాలేదు ఇక్కడ? ఏ అంటే ఆకి ఈ కలిస్తే ఏమొచ్చింది? ఏ. అదేవిధంగా రెండవ ఉదాహరణ గమనించండి. పురుష ప్లస్ ఉత్తముడు.
కలిపితే ఏమైద్దిరా? పురుషోత్తముడు. పురుష అనేటువంటి పదంలో చివరికి ఏ అక్షరం వినిపిస్తుంది? పదం చివర ఎవరు దీర్ఘం తీసింది? ఆ పురుష ప్లస్ ఉత్తముడు అంటే ఆకి ఏ అక్షరం కలిసింది? ఏ కలిసింది? ఊ కలిసింది. మరి ఆకు ఊ కలిసి ఏ అక్షరం వచ్చింది? చదవండి ఈ పదాన్ని, చెప్పండి. పురుషో. ఏమొచ్చింది? ఓ వచ్చింది. అంటే ఆకి ఊ కలిసి ఏమొచ్చింది? ఓ వచ్చింది. ఇక్కడ ఆకు ఈ కలిసి ఏమొచ్చింది? ఏ వచ్చింది. ఇక్కడ మూడోది రాజా ప్లస్ ఋషి. రాజా ప్లస్ ఋషి. రాజా అనేటువంటి పదంలో చివరికి ఏ అక్షరం పలుకుతుంది మళ్ళా? ఆ. దీర్ఘం తీయబాకండి. ఆడ రెండో దీర్ఘం. రాజా అంటే దీర్ఘం పలుకుతుందా? కొంచెం సేపు హ్రస్వం పలుకుతుందా? మీకు హ్రస్వం పలుకుతుంది. రాజా. దానికి ఈ పదంలో మొదటి అక్షరం ఏంటి? రు. రా ఆకి రు కలిసింది. రాజా ప్లస్ ఋషి కలిపితే ఏమైంది? చదవండి. రాజర్షి. రాజర్షి. అంటే అరు పలుకుతుంది. జాగ్రత్తగా గమనించండి. రాజర్షి, రాజా ప్లస్ ఋషి రాజర్షి. అంటే ఆకు రు కలిసి ఏమైంది? అర్. అంటే చెప్పండి ఇప్పుడు ఆకి ఈ కలిస్తే ఏమొచ్చింది? ఏ. ఆకు ఊ కలిస్తే ఏమొచ్చింది? ఓ. ఆకు రు కలిస్తే ఏమొచ్చింది? అర్. అంటే సూత్రం ప్రకారం అకారమునకు ఈ ఊరు అనేటువంటి అక్షరాలు పరమైతే, పరమైతే అంటే అర్థం ఏంటి? కలిస్తే ఏ ఓ అర్ ఏకాదేశముగా వచ్చును. అంటే ఈ రెండు అక్షరాలు కలిసి ఏ వచ్చింది ఇక్కడ ఏకాదేశంగా. ఆకు ఊ కలిసి ఓ వచ్చింది, ఆకి రు కలిసి అర్ వచ్చింది. దీన్ని ఏ సంధి అని పిలుస్తాం మనం? గుణసంధి. ఎందుకని గుణసంధి అని పిలిచిను చెప్పింగా? గుణసంధి అని పిలవడానికి కారణం ఏంటి? ఆ, ఏ, ఓ, ఆర్. ఈ మూడు అక్షరాల మీదనే వచ్చినాయిగా. సంధిని కలిపినప్పుడు ఈ మూడే వచ్చినాయి. రాజేంద్రుడిలో ఏ వచ్చిందా రాలేదా? రాజాకి ఇంద్రుడు కలిపితే రాజేంద్రుడు అంటే ఏ పలుకుతుందా లేదా? రాజేంద్రుడు అంటే ఏ వచ్చింది. అలాగే పురుషోత్తముడులో పురుష ప్లస్ ఉత్తముడు పురుషోత్తముడు, ఓ వచ్చింది. రాజా ప్లస్ ఋషి రాజర్షి, అర్. కాబట్టి ఈ మూడింటి మీదనే ఆధారమైనటువంటి సంధి కాబట్టి ఈ ఏ ఓ అర్ అనేటువంటి అక్షరాలని గుణములు అంటారు. కాబట్టి వాటి పేరు మీద ఈ సంధికి గుణసంధి అనేటువంటి పేరు. అర్థమైందా?